ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పుంజండి. దీనికి దిగిన పిల్లలు ఆరు సేల్కు పెట్టడం జరిగిందండి. ఒక బ్రదర్ వచ్చేసి మూడు మేల్స్, మూడు ఫీమేల్స్, అంటే మూడు మొగై మూడు ఆడయిగా పెట్టడం జరిగింది. ఒక్కొక్కటి వచ్చేసి కాస్ట్ పదిహేను వందలుగా చెప్పడం జరిగింది ఆ బ్రదర్ వచ్చేసి. వీటి వయస్సు విషయానికి వచ్చేస్తే నాలుగు నెలలుగా ఉందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి రాజమండ్రిగా చెప్పడం జరిగింది. బ్రదర్ పేరు వచ్చేసి కిషోర్ అనమాట. బ్రదర్కి మీరు కాల్ చేసి కన్ఫామ్గా మేము తీసుకుంటాం అని అనుకుంటే డిస్ప్లే మీద నేను బ్రదర్ నెంబర్ ఇస్తాను. బ్రదర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్ తీసుకొని కోళ్ళను తీసుకోగలరు. ఒకటికి రెండు సార్లు వీడియో కాల్ చేసి పిల్లలు అవేనా కాదా, క్వాలిటీ అంతే ఉందా లేదా అని చెప్పేసి పూర్తి డీటెయిల్ తీసుకొని పుంజుని మాత్రం తీసుకోగలరు. పుంజు పిల్లలైనా పెట్ట పిల్లలైనా మొత్తం నాకు తెలిసి బల్క్ సేల్ మీద తీసుకుంటే ఏమన్నా డిస్కౌంట్ ఇస్తే ఇవ్వచ్చు ఆ బ్రదరు. ఒకసారి అది కూడా అడిగి చూడండి. టైంపాస్కి మాత్రం ఎవ్వరు కాల్ చేయమాకండి దయచేసి. కన్ఫామ్గా తీసుకుంటాము అని అంటేనే ఆ బ్రదర్ కాల్ చేయండి. ఎందుకంటే ఆ బ్రదర్ కూడా పనిలో ఉంటాడు కాబట్టి మనం కూడా ఆ బ్రదర్ని మనం ఇబ్బంది పెట్టొద్దు, ఆ బ్రదర్ వల్ల మనం ఇబ్బంది పడొద్దు. అందుకనే ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి కాల్ చేసి సేలుకు పెట్టిన ఈ ఆరు పిల్లలు తీసుకోగలరు. ఇది నేను చెప్పేది ఏంటంటే ఇది ఒకటే, మన మీ కోళ్ళకు కూడా ఏమన్నా సేల్ పర్పస్ కావాలి అని అంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి, సేల్ చేస్తాను. డిస్ప్లేలో కనపడుతున్న నాలుగు పుంజులు ప్రజెంట్గా అయితే సేలుకు పెట్టడం జరిగిందండి ఒక బ్రదరు. మీకు డిస్ప్లేలో ఒకటే కనపడుతుంది కానీ పోతూ ఉంటుంటే ఒక్కొక్క పుంజు ఒక్కొక్క పుంజు వస్తుంది అనమాట. వీటి బరువు విషయానికి వచ్చేస్తే ఒక్కొక్క పుంజు వచ్చేసి రెండు కేజీలన్నరగా చెప్పడం జరిగింది. వీటి హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పడం జరిగింది. టోటల్ నాలుగు అని చెప్పిన కదా, బల్క్ సేలు మొత్తం నాలుగు ఒకేసారి తీసుకుంటే బ్రదర్ వచ్చేసి పదకొండు వేలుగా చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి దుగ్గిరాల మండలం, గుంటూరు డిస్టిక్, నియర్ మంగళగిరి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. కావాలి అనుకుంటే బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు తీసుకొని వీడియోలు అవైలబుల్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఆ బ్రదర్ని కనుక్కొని, ఎవరు మాత్రం టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఎందుకంటే ఆ బ్రదర్ కూడా పనిలో ఉంటాడు కాబట్టి మనం ఆలోచించాలి. బ్రదర్ కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకొని వీడియో కాల్ చేసి పుంజు ఎలా ఉంది ఏంటని చెప్పేసి పూర్తి వివరణ తీసుకొని పుంజులను తీసుకోగలరు. దయచేసి ఇది ఒకటి గమనించండి. ఓకే.